సత్యకీర్తి, బెబ్బులి కనుల ఎదుటే అదృశ్యమైనది ఏమిటి మాయా?
రాజా, ఇది ఎంతో ఇంద్రజాలం వలె ఉన్నది రాజా.
ఆహా సత్యకీర్తి, ఇది ఒక ప్రశాంతమైన మున్యాశ్రమోపాంత భూమియే.
రాజేంద్ర,
చూడు, అదిగో కాల్నడ రేవులున్న సెలయేరు, ఆ పొంతలం రెల్లు జాళ్ళు దదగ్రమ్ములు కొన్ని కోయబడినట్లుందో అందుండి సాగి అందుండి సాగి దవిస్తంపుగబోవు కాల్నడల చెక్కింపోదగు మీ చంత.
అవును మహాత్మా.
అయ్యదే ఏ ఏ ఏ అయ్యదే నీవారపుటాహుతిన్ పొడము తీయంబైన నెత్తావియం. ఆ ఆ ఆ సత్యకీర్తి, ఇంకొంచెం ముందుకు పోయి విచారింతము.
అట్లనే మహాత్మా.
ఆహా, వనవాసవ్రత కర్మటోత్తమ భువ స్వాహేతి నాదంబదే కనుగొమ్ము. అచట గాలి చేత నెగయుగా కొమ్మలం దారవేసిన చెంగావి మడుంగు దోవతుల వాసం చేసి చెక్కులు చిగిచ్చిన రీతి బలిజ వసంత సమయసి సత్యకీర్తి, వసంత సమయసి విభ్రమాదవ్రత సత్యకీర్తి, ఇది ఒక పుణ్యాశ్రమము.
రాజా. రాజా,
ఇందు వేటకు వెడంగరాదు. ఎరుకులను దూరముగా పోయి వేటాడుమను.
అట్లనే మహాత్మా.
అలాగే చంద్రమతి లోహితాస్యులు ఎంత దూరంలో ఉన్నారో తిలకించిరమ్ము. నాయన, ఈ అరణ్యమునందు మృగమును చూసి జడియలేదు కదా?
నాన్నగారు నాన్నగారు నాకేం భయం, పెద్ద పులినైనా ఒక క్షణంలో చంపివేయగలడు.
నాన్న.
నీవంతటి ధీమంతుడవే నాయన.
దేవి, మనం ఇప్పుడున్న తలమొక మున్యాశ్రమం సుమా.
నాథ నాథ, ఇచ్చట మునులు మనకు సందర్శనీయులే. ఈ ఆశ్రమం ఎవరిదో కదా స్వామి?
దేవి, విశ్వామిత్ర నామసేవన మాత్రమే నీవు తులికపడితివేమి?
నాథ, ప్రశాంతమైన ఈ ఆశ్రమం నా మనం ఎలాగునో ఉన్నది స్వామి, నా మనం ఎలాగునో ఉన్నది.
దేవి, నాకును అట్లే ఉన్నది. చిత్తం వేటికో కలవరపడుచున్నది దేవి.
ప్రభు, ఘోరమైన వేట కార్యము నిర్వహణ చేసేసి కాబోలు సహజ కరుణాయత్వముకు మీ చిత్తమున కట్టున్నది కానీ మరి ఇంకేమీనూ లేదు రాజా.
అట్లే కావచ్చు దేవి. సర్వాంగములకు ఉచిత శ్రమము కల్పించుట చేసి కాబోలు నాకు నేడు పగలు కూడా నిద్ర వచ్చుచున్నది.
నాథ, అలాగైనా ఈ గుమ్మావి సిగురుటాకులను సజ్జ నేర్పరచుదను. నా యొంక తలంబు తలడగా అమర్చుకొని ఇంచుకసేపు సుఖనిద్ర పొండు స్వామి.
ప్రేయసి, పగటి వేళ నిద్రకేర్పడినది కాదు.
నాథ,
ఆ నిదురయన్న స్మరణకొచ్చెను. దేవి, నిన్నటి రేయి నపరమందున నేకును నేనొక దుస్వప్నము కంటిని.
నాథ, అయ్యో, అదెట్టిదో కదా స్వామి.
దుస్సహమనమా రాజా?
అవును, నేను నిజమంత్రి పురోహిత విద్వజ్జనంబులతో పేరోలగంబుండా అతిమాత్ర తేజో విరాజయోగ ఒక మునిరాజు కనుగొన అగ్నికల్ములు ఉమిచుండ సమీపించి అకారణముగా ఉన్నతమైన సింహాసనము నుండి నన్ను నేలను పడద్రోసి
పేరోలకముండా మునిరాజు సమీపించి రాజా,
మన రాజ్య సర్వస్వము గ్రహించి మనల కట్టుబట్టలతో నట్టడవులకు పారద్రోలగా అందులో పడరాని పాట్లు పడుతుంటిమి దేవి. ఇంతలో మెలకువ కలిగెను.
నాథ, ఎంతటి దుస్వప్నమును కంటిరి స్వామి. ఇదంతయో మనకు అశుభమునే సూచించున్నది. నాకును అట్టి కలయ వచ్చినది స్వామి, నాకును అట్టి కలయ వచ్చినది.
దేవా దేవి, మీకే అశుభములు రావు. నిన్నటి దినమున విశ్వామిత్రుడికి ఇచ్చిన ధనము తమ వెంట తీసుకొని పోగా మనకడనే ఉంచినందువల్ల చిత్తమున విచారించుతూ నిద్రించారు కానీ మరి ఇంకేమీనూ లేదు రాజా. ఆహా, ఇప్పటన వినోదముగా కాలము గడుపుటకు మన ఆశ్రితులైన సంగీత పాఠకులు లేకపోయినా.
అర్ధిజన కల్ప పూజ రాజలోక బిడవజ జోహారు రాజా జోహారు.
సత్యకీర్తి, వీరు ఏ కులము వారిలో?
కులముతో పని ఏమి రాజా, మేము మాతంగాంగనం. తగనిదే గాని తను తాను పొగడు కొనుట విమల సంగీత సాహిత్య విద్యలందు పలుకులు వెలంది మాతోటి పాటు సుమ్మి.
పవిత్ర కులదీప, పవిత్ర కులదీప శ్రీ హరిశ్చంద్ర భూపా.
దేవి, కొంత తడివి అంగనల సంగీతం విందమా?
కాలక్షేపమునకి ఇప్పటికి ఇదియే సరైన మార్గము స్వామి.
ఓ మాతాంగాంగన, మా మహారాజు గారు మెచ్చినట్లుగా నీ సంగీత కళా కౌశల్యము ప్రదర్శించు.
చిత్తం. నడకలో కొదమ సింగపు అడుగులున్న మొనగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చినవాడ, మెరుపులున్న చినవాడా. ఏ రాజా రా రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయం నీదేనురా. రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయం నీదేను. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. మనసెందుకో నా మరుల మనసెందుకో నా మరులందుకో, ఓ మగరాయడా నీకు ఓ మగరాయడా నీకు బిగుడు. రారా రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు వీడేను. పొదరింట్లో నిన్ను నన్ను రమ్మన్నది, నవి నా మదిలోని రాగా జుమ్మన్నవి, నా మదిలోని రాగా జుమ్మన్నవి. మాటాడవా సయ్యాటాడవా, మాటాడవా సయ్యాటాడవా, నీ కొన చూపుతో నీ కొన చూపుతో నన్ను
సత్యకీర్తి, వీరు పాడుచున్న గీతికలోని అర్థం నాకంత రుచింపలేదు, కానీ వీరి కంఠస్వరం మాత్రం వీణానాదంతో శ్రోతపేయముగనున్నది. వీరికి ఈ ముక్తాహారం బహుకృతికి ఇచ్చి పంపివేయి.
ఓ మాతాంగాంగన, మా మహారాజు గారు మెచ్చి ఇచ్చిన ఈ ముక్తాహారమును పరిగ్రహింపు.
మహారాజా, ఓ మహారాజా, మాకు ఈ ముక్తాహారం లేటికి
ఏమి కావాలో కోరుకొని ఇచ్చెదరు, ఏమడిగినా ఇచ్చెదరు, మాట దాటరు.
ఏమైనా ఇచ్చేదిరా? మాట తప్పరుగా ఒక్కసారి. పిలిచింది అందాల బాల, నిన్ను వలచింది మందారమాల. పిలిచింది అందాల బాల, మందారమాల, పిలిచింది అందాల బాల, నిన్ను వలచింది మందారమాల. హై అన్నాలే అందుకోరా, పిలిచింది జాబిలి లేని వెన్నెల నేను, కౌగిలి లేని కన్యను నేను, జాబిలి లేని వెన్నెల నేను కౌగిలి లేని కన్యను నేను కలలో నిన్నే కలలో నిన్నే కనుగొన్నారా వై రాజా రాజా అందాలే అందుకో, రాజా రాజా అందాలే అందుకో. చింది దాచిది నీకై ఈ మధుమాసం, వేచెను నీకై ఈ దరహాసం. దాచిది నీకై ఈ దరహాసం, వేచెను నీకై ఈ మధుమాసం. కలలో నిన్నే కనుగొన్నారా, కలలో నిన్నే కనుగొన్నారా పోయి అందాలే అందుకోరా. ఏయ్ నిన్నే పిలిచింది అందాల బాల. నిన్ను మహారాజా, ఒక్కసారి, ఒకే ఒక్కసారి మీ ఆశ్రీస సౌఖ్యమును సంగినాచరము.
సత్యకీర్తి, వీరి పరివర్తనము తెలియవచ్చినది. వీరిని ఆవులకు పంపివేయుడు.
చీని కృష్ణపడిత పొమ్మాలకు తక్కుల మారి పోకలు నిటారములెక్కడ చెల్లునో అక్కడే మక్కువ తీర్చుకొందు. పరమావిన నీ నయకారి వర్తనాలిక్కడ సాగిరావు. చనుడి చనుడి మరి నీ బియ్యడ మాటలాడిన గ్రక్కున కన్న కన్నములుగా నరికింతు నీదు నాలుక. పొమ్మాలకు.
హరిశ్చంద్ర, ఓయి హరిశ్చంద్ర, సత్యకీర్తి చే సత్యకీర్తి చే మమ్మల్ని ఇట్లా అన్యాయంగా కొట్టించదు కదూ. మా తండ్రి యొక్క విశ్వామిత్రుడితో చెప్పి, మా తండ్రి యొక్క విశ్వామిత్రుడితో చెప్పి మీ ఉసురు మీ ఉసురు తీసుకున్నా. నన్ను పేర్లు పిలవరా, నన్ను పేర్లు పిలవరాదు, నన్ను పేర్లు పిలవరాదు. చూస్తా.
నాథ, వీరు విశ్వామిత్రుని మహర్షి కూతుళ్ళ ఆయనతో మాలికలు ఎట్లయ్యరు స్వామి, మాలికలు ఎట్లయ్యరు?
ఏమో దేవి, ఇదంతయు ఇంద్రజాలం వలె ఉన్నది.
అయ్యయ్యో, ఇప్పుడు ఏమి తె
ఏదో దుర్యోగం కొరక ఈ ఆశ్రమ ప్రాంతమునకు చేరితిమి దేవి.
రాజేంద్ర, అది వినుడు.
ప్రళయకాల ధారాధర గర్జానుకారి అయిన ఆ సింహనాదం విశ్వామిత్రుని కాక మరింకెవరిది?
ఒరే హరిశ్చంద్ర, ఇప్పుడు ఎక్కడికి పోయేదవరా? చే పాపి, అడుగుపెట్టి మా ఆశ్రమమనే కాక నా పాదములను కూడా అంటపడి చూస్తుంటే రా దుష్ట. ఓరి దుర్మదాంధ, వైవస్వత కుల కలంక, ఏమిరా నీ మాయా వినయంలో? ఓరి దుర్వినయేసిరా, ఇప్పుడు నా పాదమున మాత్రమే కాదురా, నీ దుశ్చారిత్రమన్న మా సర్వంగములను చూస్తూనే ఉన్నవి.
ఆహా,
ఓరి మాయావి, ఓరి మాయావి, మా అంగీకారం లేక మా ఆశ్రమమునందు ప్రవేశించుటకు నీకెవరు అధికారం ఇచ్చేది చెప్పము. నీ రాజాధికారము తపస్సులమైన మాయడల పనికి వచ్చును రా. ఒకవేళ పనికి వచ్చినను గర్వము కనుగానక హితమే వారెల్లరూ చేరి మాలలుతో ధ్యానలత విధానము జలోద్రోచి యుగాలుగా ఫల వృక్షంబులను సొంపటం కుసుమ వ్రాతములను రాల్చి కలలులై మా హరినార్పకంబులు పథోపల్బోవా ఎట్లోర్చి ఇట్లా ఆశ్రమేమిలా అపవిత్రమైన కాక అత్యున్నరాలు వచ్చిన నా కుమార్తెను వ్యర్థముగా పడించు తుదకు నాలుగు కొయ్యదని బలిదేడుతున్నా నీ తాతముల వాడికే మీ కట్టబెట్టిదివిరా. నిన్నడు రాజులు లేరా, వేటకు రాలేదా? నీ మృగయ విహారమునకు మాబోడి జడదారుల ఆశ్రమంలో కానీ పనికి రావాయేమి? భూచక్రమందలే రాజుల నా పాదక్రాంతులై ఉండవు. నీవు మాత్రము చక్రవర్తి పదమైన విరవిగటి అంతయు మా బోటి మునుల ఆశ్రమముల పాడిచేటికి నాకు ఇదివరకు తెలిసినది కాదురా ముని ద్రోహి. చూడము నేను ఇప్పుడేమి చేసేదను, చూడము నేను ఇప్పుడేమి చేసేదను. నీవేమనరించిన మంచిదంటూ ఇచ్చకమలా పట్ట పోషించుకుని నా దుష్ట శిష్యుడు అనుకుంటేవా ఏమి? నీ వనరించిన ఈ అపకృతికి ప్రతి విధానము చేయకుండా మేము అసమర్థులమాయేమి?
దేవా, ఎరుగక చేసిన నా అపరాధములను క్షమింపుడు మహాత్మా.
ఓరి వాచాల, ఏమనుచుంటివి? అపర బ్రహ్మ అపర బ్రహ్మ నేను విశ్వామిత్రుని నేరుగు ఆయేమి ప్రతిరాజస్మయాంధకారము నీదు కనులకెగదట్టెనోతనే కానరావో మొదలరుంగవు మతిపోయెనో ప్రాత్మ ఏలయరుంగవు మమ్మేలయరుంగవు చెప్పు మోరి పురీస.
దేవా, జగములందెందు మీ సృష్టి, జగములందెందు మీ సృష్టి సాగుతుండా. ఆ ఆ
అవును,
పాత పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి. తేజమున మహాత్మా, తేజమున అగ్ని మీతోడ తీటురాక దుర్యశము పేరదాల్చను ధూమరేఖ. ఆ ఆ ఆ ఆ
నాగైనా జెండ కన్నెరకను సుకుమార శరీర లతామ తల్లి గాన కళావిలాసనకు నా ముద్దులు కూతురు. ఎన్నడు రాని రాజువు నీ వచ్చితువ నీకు వడ్డీల వరాల గొప్ప ఒలిగింతువని ప్రాణములన్నీ నీపై పెట్టుకుని పరిగెత్తుకొచ్చినందులకు పొగరు చే పొగరు చే మమ్ము కూడా గణింపక నాలుగు కూయుదునని బయలుదేరినది మమ్మెరంగి. ఇలాగైనా నీ విషయమున పేక్షాభావనుండరాదు. కుసుమ కోమలైన రాజబింబ హసిపై మొమ్మాట ఇంచుకలేక నాలుగు కొయ్యదనని బయలుదేరని నీ నాలుగు ఇప్పుడు వేయ చిలుకల చిలకల త్రమని త్రోయి నీ ముఖము సూచన కొలదండి నెయ్యి పోసిన అగ్గి వలన మనము పక్కు పక్కున మండుతున్నది రా దూరమదా అంతా.
దేవా, నేను అనరించినవన్నీ తప్పులే అయినను క్షమాగుణ సంపన్నులైన మీ వంటి తపస్సులకు దీర్ఘ కోపంబు వలదు మహాత్మా. కావున పగరు గలవా నిన్న నచుట దేవా, పగరు గలవా నిన్న నచుట పోలుగాక. దీనత నడంగువాని సాధింపదగునే. పడగనెత్తిన పామును సంపదగుగాని చచ్చిపోయిన దానినే మహాత్మా, చచ్చిపోయిన దానినే చంపనేలా. ఆ ఆ ఆ ఆ కావున నన్ను చేపట్టుదాకా మీ పాదపద్మములు విడువను మహాత్మా.
అవురా, ఏం?